ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరి జీవితంలో అయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం లేదో వారికి సహజంగా అనేక కష్టాలు పడుతూ ఉంటారని మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అందులో భాగంగా ఈ ప్రపంచాన్ని ఏలేదే శని భగవానుడు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఈ శని భగవానుడు ఎప్పుడైతే అనుగ్రహం లేకపోతే అంగవైకల్యంగా ఎవరైతే పుట్టారో వారందరికీ కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం లేదు అని చెప్పవచ్చు. ముఖ్యంగా కళ్ళు లేవు, కాళ్ళు లేవు, లేక అర్ధాంతరంగా వాళ్ళకి కాళ్ళు చేతులు విరిగిపోవటం, ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వారు వారికి శని భగవానుడి యొక్క అనుకూలత లేదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కర్మకారకుడే శని భగవానుడు. అంటే మనకు ఆకలిస్తుంది అంటే శని భగవానుడే, మనతో ఏదో ఒక కర్మ చేయిస్తూ ఉంటుంది శని భగవానుడు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. జాతక చక్రంలో పదో ఇల్లు కర్మస్థానము అని చెప్పుకుంటాం. కాబట్టి ఎవరైతే ఏ పని చేసినా వారిని ఆ పని చేయించి వారి ఆకలి తీర్చేదే శని భగవానుడు అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా కోర్టులో ఉన్న లాయర్లు కావచ్చు, లేక జడ్జి కావచ్చు, అందరూ కూడా శని ప్రభావమే కోర్టు అంతా కూడా ఉంటుంది. ఎందుకనంటే నల్లని వస్త్రములతో ఉంటారు కాబట్టి. అదేవిధంగా ధర్మదేవత కూడా నల్ల క్లాత్ కట్టుకునే ఉంచుతూ ఉంటారు. మనం చాలాసార్లు చూసే ఉంటాం. న్యాయస్థానము అంటాం కాబట్టి శని భగవానుడు న్యాయంగా ఉన్నవారికి వారి జీవితమే అద్భుతంగా చేసే అంత శక్తివంతుడు శని భగవానుడు. శని భగవానుడి యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో జీవితంలో వారు అనుకున్నవి ఏదైనప్పటికీ కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా ఏలినాటి శని, చిన్నతనంలో ఏలినాటి శని ఎవరికైతే వస్తుందో అది తల్లిదండ్రులపైన ఎఫెక్ట్ చూపుతూ ఉంటుంది. రెండోసారి ఏలినాటి శని ఎవరి జీవితంతో అయితే వస్తుందో వారికి భార్యాభర్తల నడుమ గొడవలు వస్తాయి, మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం డిస్టర్బ్ అవుతుంది. అదేవిధంగా వారు చేస్తున్న వ్యాపారాలలో ఆర్థిక నష్టాలు కలుగుతాయి, అపనిందలు వస్తాయి, న్యాయపరమైన ఇబ్బందులు కలుగుతాయి, ముఖ్యంగా అప్పులు చేయవలసిన పరిస్థితులు కూడా సంక్రమిస్తాయి. ఇలా ఎందుకు చేస్తాడు శని భగవానుడు అంటే, రెండోసారి ఏలినాటి శనిలో ఆ వ్యక్తిని కడిగిన ముత్యంలాగా తయారు చేయటానికి కష్టాలు పెట్టి వారిని మార్చడం కోసం ఆ శని భగవానుడు చేస్తూ ఉంటాడు అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు.
మరి మూడోసారి ఏలినాటి శని వచ్చేసరికి ఈ వ్యక్తి కడిగిన ముత్యంలాగా తయారు చేసి శని భగవానుడు ఉంచాడు కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటే అతనికి మహారాజయోగాన్ని చే ఇచ్చిపోతారు అని కూడా మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. లేక ఇతను అలాగే ఇలాగే కర్మలు చేస్తూ ఉన్నట్లయితే, చెడు పనులు చేస్తూ ఉన్నట్లయితే వీరికి వృద్ధాప్యంలో పిల్లలు చూడకపోవటం, అనారోగ్య సమస్యలు కలిగి ఇబ్బందులు పాలవుతారు అని మనకి పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి శని భగవానుడు కర్మకారకుడు. అలాగే మనం చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో న్యాయపరంగా మనం పది మందికి ఉపయోగపడే విధంగా మనం నడుచుకుంటూ ఉన్నట్లయితే శని యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా కలిగి తీరుతుంది. మరి ఈ శని ప్రభావం ఎవరికైతే వచ్చి ఏలినాటి శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, ఇలా ఇబ్బందులు పడుతున్న వారు మీరు చేయవలసిన చిన్న రెమెడీ ఏమిటంటే గొడుగులు, అది కూడా నల్ల గొడుగులు, నల్ల చెప్పుల్ని దానంగా ఇవ్వటం. దీనితో పాటుగా ఎవరైతే చెప్పులు కుట్టుకునే వారు ఎక్కడైనా మీకు కనపడుతూ ఉన్నట్లయితే వాటర్ని వారికి ఏర్పాటు చేయటం, మంచినీళ్ళు బాటిల్ ఒకటి లేక ఆహారం పొట్లం ఒకటి వారికి ఇచ్చినా కూడా శని భగవానుడికి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా కుంటివారు, గుడ్డివారు, వికలాంగులు ఎవరు కనపడినప్పటికీ కూడా, వృద్ధులు వారి పని వారు చేసుకోలేని స్థితిలో ఉన్న వృద్ధులు మీకు కనపడినప్పటికీ కూడా వారికి సహాయ సహకారాలు మీ ఓపిక కొలది అందించిన ఎడలా మీకు శని భగవానుడి యొక్క కరుణ కలిగి తీరుతుంది. ఎవరైతే ఏలినాటి శనిలో ఉన్నారో ఒంటిపూట భోజనం చేస్తూ ప్రతినిత్యము కూడా శివధ్యానము చేస్తూ ఉన్నట్లయితే కూడా వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని యొక్క ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఈ చిన్న క్రియలు ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఎటువంటి శనిగ్రహ దోషములు ఉన్నప్పటికీ కూడా అవి శాంతించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీకు శని భగవానుడి యొక్క అనుకూలత కలిగి హ్యాపీగా ఉండగలుగుతారు. కష్టాలు మానవునికి రావటం సహజం. అయితే వాటి నుంచి బయటపడాలి అంటే మన ప్రవర్తన చాలా ముఖ్యం, మన ఆలోచన చాలా ముఖ్యం. ప్రతి పని కూడా పది మందికి ఉపయోగపడేలాగా, మీకు మీ కుటుంబానికి ఉపయోగపడేలాగా ఆలోచన మీకు ఉన్నట్లయితే శని భగవానుడు మన్ని ఎటువంటి ఏలినాటి శని, అష్టమ శని వచ్చినప్పటికీ కూడా మన్ని ఇబ్బంది పెట్టడు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మీరు గనక ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఈ చిన్న రెమెడీస్ ఆచరించి సద్బుద్ధితో సత్ప్రవర్తనతో మీరు మెలుగుతూ ఉన్నట్లయితే ఎటువంటి శనిగ్రహ దోషములైనప్పటికీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు గాక పెట్టవు. మరి ఆలోచించి చూడండి, ఆచరించి చూడండి, దాని ఫలితం తప్పకుండా వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓం నమః శివాయ.
ఆయన జస్ట్ పేర్లో కొన్ని మార్పులు చేశారు. ప్రణీత్ అంటే ప్రణీత్ తేజ అని చెప్పి వెంటనే వాడికి వీసా వచ్చి అమెరికా విద్యాభ్యాసానికి వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అనంత పద్మనాభ స్వామిని వ్రతము వదలలేదు. మీరు చెప్పినట్టు విద్యాభ్యాసం అయిపోయిందండి, ఇప్పుడు వీసా రావాలి. ఒకటో ఛాన్స్ రెండో ఛాన్స్ రాలేదు. ఈ ఛాన్స్ రాకపోతే వాడు తిరిగి రిటర్న్ బ్యాక్ వస్తాడు. అనంత పద్మనాభ స్వామిని నమ్మి పూజలు చేశావు, అన్నీ చెప్పినవి చేశావు, నీకెట్టి పరిస్థితుల్లో మీ అబ్బాయికి వీసా వచ్చి అమెరికాలో స్థిరపడతారని ఆ రోజు చెప్పారు. థర్టీ ఫస్ట్కి ఆ వార్త విని ఎంత సంతోషించానంటే, దేవుడి దగ్గరికి మనం వెళ్ళి అంటే ఫోటోని నిజస్వరూపంగా చెప్పుకుంటాం, కానీ నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పి మార్గం చూపించే ఇలాంటి గురువులు మార్గదర్శకులుగా ఉన్నంత వరకు మనము మన పిల్లలు అందరూ సంతోషంగా ఉంటాం.